హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఈ నెల ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి పాల్గొన్న మాసం ప్రారంభమై మార్చి పంతొమ్మిదవ తేదీతో పాల్గొన మాసం ముగుస్తుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ ఫాల్గుణ మాసంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి వచ్చే చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుంది. అలాగే మార్చి నెలలో హోలీ పండగ, ఉగాది మరియు శ్రీరామనవమి వంటి ముఖ్యమైన పండుగలు కూడా రాబోతున్నాయి. మార్చి నాలుగవ తేదీ హోలీ, మార్చి పంతొమ్మిదవ తేదీ ఉగాది ఉగాది పండుగ వచ్చింది. ఇక మార్చి ఇరవై ఏడవ తేదీన శ్రీరామనవమి పండుగ వచ్చింది. ఫాల్గుణ మాసం నియమాలు, అలాగే పూజా విధానము, చంద్రగ్రహణము ఎప్పుడు ఏర్పడుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పండుగల తేదీలు, వాటి గురించి, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి నుండి మార్చి పంతొమ్మిది వరకు పాల్గొన మాసం ఉంటుంది. ఈ పాల్గొన మాసంలోనే దేవతలు జన్మించారట. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి, అయ్యప్ప స్వామి, పాండవులు, చంద్రుడు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పాల్గొన మాసంలోనే చాలామంది దేవతలు జన్మించారట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పాల్గొన మాసంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాల్గొన మాసంలో మార్చి నెల మూడవ తేదీ మంగళవారం నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇదే రోజు పౌర్ణమి కూడా ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశం అంతటా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సూతక నియమాలు పాటించాలి. రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడవ తేదీ మధ్యాహ్నం మూడు ఇరవై నిమిషాలకు గ్రహణం ప్రారంభమై సాయంత్రం ఆరు నలభై ఏడు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, తినకూడదు. గ్రహానికి గ్రహణానికి ముందు అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. వంటగదిలో ఉండే ఆహారం పైన దర్భను వేయాలి. గ్రహణం పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇక ఈ సమయంలో దూర ప్రయాణాలు చేయకూడదు. ముఖ్యంగా గర్భిణీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మార్చి మూడవ తేదీ ఏర్పడుతున్న చంద్రగ్రహణం నాడు చంద్రగ్రహణం నాడు చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఫాల్గుణ మాసంలో లక్ష్మీదేవి జన్మించిందట. కాబట్టి ఈ నెలలో ప్రతి ఒక్కరూ లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను మన ఇంటికి తెచ్చుకోవాలి. ఇక మన ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఫాల్గుణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందట. ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించాలి.
ఇక ఈ సంవత్సరం అంతా ఎటువంటి డబ్బు గురించి అంటే ఆర్థిక సమస్యలన్నీ తగ్గి భోగభాగ్యాలు కలిసి వస్తాయి. సంవత్సరం మొత్తం చేసిన పూజలు ఫలితాన్ని ఈ ఒక్క నెలలోనే పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పాల్గొన మాసానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ రోజులు వీలైనంత ఎక్కువగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే, విశేషంగా ఈ దీపారాధన చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. విశేషంగా ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ శుక్రవారం నాడు ఏకాదశి కూడా వచ్చింది. అమలక ఏకాదశి వచ్చింది. శుక్రవారం కలిసి వచ్చే ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే వేయి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. విశేషంగా ఈ ఏకాదశి నాడు ఉసిరి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణాలు చేస్తే చాలు, డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయట. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటికే శుక్రం మూడవి పూర్తయింది. కాబట్టి ఈ పాల్గొన మాసంలో శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. విశేషంగా ఈ నెలలో గృహ నిర్మాణము ప్రారంభిస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక ఈ పాల్గొన మాసంలో ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇక తమలపాకుల్లో ధనలక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి ఈ పాల్గొన మాసంలో తప్పనిసరిగా మన ఇంటి గుమ్మానికి తమలపాకులు కట్టుకోవాలి. ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పాల్గొన మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకోవాలి. ఇక మన ఇంటిపై ఎల్లవేళ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఈ పాల్గొన మాసంలో దీపారాధన చేసేవారు ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే డబ్బు సమస్యలు, అప్పు సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది. క్రమం క్రమంగా గొడవలు తగ్గుముఖం పడతాయి. అలాగే మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదార పొడి వేయాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా ఈ పాల్గొన మాసంలో ఏదో ఒక సోమవారం నాడు ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడు పదార్థాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే నెల తిరగకుండానే ఆర్థిక సమస్యలన్నీ తీరి సర్వ సంపదలు చేకూరుతాయట. అంతటి శక్తి ఈ పాల్గొన మాసానికి ఉంటుంది. ఈ పాల్గొన మాసంలో చంద్రుడు జన్మించాడు కాబట్టి ఈ నెలలో వెండి వస్తువులు కొని మన ఇంటికి తెచ్చుకుంటే మన ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ ఇక గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ నెలలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మన పూజ గదిలో పెట్టుకుంటే డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
అలాగే ఈ పాల్గొన మాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇద్దరు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి తాంబూలం అందిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. విశేషంగా ఈ పాల్గొన మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు మన పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ నెలలో ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుండ సిద్ధిస్తుందట. పాల్గొన మాసం అంటేనే దేవతల మాసం కాబట్టి ఈ నెల రోజులు మాంసాహారాలు తినక తినకుండా, మరీ ముఖ్యంగా పగటిపూట నిద్రపోకూడదు. లేదంటే మన ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే ఇక తులసి కోటను పూజించే ఆడవాళ్ళు ఈ నెలలో ప్రతి శుక్రవారం తులసి కోటకు పా తులసి మొక్కకు పా పచ్చి పాలు పోసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ శాశ్వతంగా తొలగిపోతాయి. ఇక మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు ఈ పాల్గొన్న మాసంలో ఒక పసుపు రంగు దారానికి ఏడు ముడులు వేసి ఆ దారాన్ని విష్ణుమూర్తి పాదాల దగ్గర పెట్టి మన కుడి చేతికి కట్టుకుంటే, ఇలా చేస్తే మనకు బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ నెలలో దేవుడి పూజ చేసేటప్పుడు మల్లెపూలతో దేవుడికి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట. ఇక జాతక దోషాలు కూడా, జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు కూడా జాతక దోషాలన్నీ పోతాయంట. పాల్గొన మాసం ప్రారంభము అలాగే పూజ విధానం గురించి అన్ని విషయాలు కూడా మీతో నేను షేర్ చేసుకున్నానండి. పాల్గొన మాసంలో అన్ని దేవుళ్ళకి చక్కగా మనం పూజ చేసుకొని, దీపారాధన చేసుకొని, నమస్కారం చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.